స్కూల్కి అయితే బయలుదేరుతున్నామండి. మళ్ళీ వచ్చి కలుస్తాను. వీళ్ళ స్కూల్లో వదిలిపెట్టేసి వస్తాను. ఇప్పుడే స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చానండి. ఇంకా వస్తూ వస్తూ కీర అయితే తీసుకొని వచ్చాను. కీర అంటే ఆకుకూర, మునగాకైతే తీసుకొని వచ్చాను. కట్ట వచ్చేసి 30 రూపాయలంట. ఇంకా పని అయితే చేసుకోవాలండి. చూసేయండి ఇల్లు ఎలా ఉందనేది. లంచ్ వచ్చేసి మా హస్బెండ్ పిల్లలకి రైసు, బీన్స్ వెల్లుల్లి కారం అయితే చేశాను. మా హస్బెండ్ లంచ్ వచ్చేసి నార్మల్ రైస్, బీన్స్ వెల్లుల్లి కారం, పిల్లలకి వచ్చేసి లెమన్ రైస్. మార్నింగ్ టిఫిన్ వచ్చేసి దోశ అయితే చేశానండి. ఇంకా వాటితో పాటు చికెన్ కర్రీ కూడా ఉంది నైట్ది. ఇంకా చికెన్ కర్రీ వేసుకొని దోశ అయితే కంప్లీట్ చేసేసారు. గిన్నెలండి ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసేయాలి. ఇంకా ఇల్లు అయితే శుభ్రం చేసేసుకోవాలి. ఇల్లు కూడా శుభ్రం చేసుకోవాలి, ఊడ్చుకొని తుడుచుకోవాలి. ఇంకా ఈ బట్టలు ఉన్నాయి కదా, నైట్ సరిగ్గా ఆరలేదు అని చెప్పేసి ఇంట్లోకి అయితే తెచ్చేసాము. ఫ్యాన్ కింద పూర్తిగా ఆరిపోయాయి. ఇంకా ఇవి కూడా మడత పెట్టేసుకోవాలి. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
ఇంక ఇక్కడైతే బట్టలు అయితే మడత పెడుతున్నాను. నిన్న ఈవినింగ్ 4 o'clock అట్లాగైతే ఆరేసానండి. అంటే సండే రోజు ఆరేసాను కదా, చల్లగా ఉంది సండే రోజు క్లైమేట్ కూడా. బట్టలు అయితే ఆరలేదు. ఇంకా ఫుల్ గాలి అయితే వస్తుంది, ఆరవని చెప్పేసి తీసుకొచ్చి ఇంట్లో అయితే ఫ్యాన్ కింద ఆరేసాను. ఇంకా మార్నింగే ఆరాయి. ఇంకా మడత పెడదాం, పిల్లల్ని స్కూల్లో వదిలేసి వచ్చిన తర్వాత ఫస్ట్ ఈ పని కంప్లీట్ చేద్దాంలే అని చెప్పేసి బట్టలు అయితే మడత పెడుతున్నాను. ఇంకా మీకు కూడా బోర్ కొట్టిద్ది కదా అని చెప్పేసి స్పీడ్ మోడ్లో అయితే పెట్టేశానండి వీడియోని. వీడియో అయితే చూస్తూ ఉండండి. అలాగే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతూ ఉంటాయి. ఇంకా సండే అయితే 2 డేస్ అయితే ఇంట్లో ఉన్నారు, సాటర్డే సండే కదా. ఇంకా ఇల్లు ఇల్లులాగా అయితే ఉండదండి. కంపల్సరీగా సండే అయితే పిల్లలు ఇంకా చెప్పిన మాట అయితే అస్సలు వినరు. బయటికి వెళ్ళి ఆడుకునేది కూడా ఉండదు కదా అని చెప్పేసి నేను కూడా కొంచెం గమ్ముగానే ఉంటాను. ఇంకా ఇల్లంతా పాడు చేస్తూ ఉంటారండి, కానీ ఆడుకొనిలే అని చెప్పేసి సైలెన్స్గా ఉంటాను. ఇంకా మా హస్బెండ్ కూడా ఉంటారు కదా, అస్సలు వినరు ఇంకా నా మాట అయితే. ఇంకా నేను వచ్చేసి ఇంకా మండే రోజు నా పని అయితే ఇలాగుంటుంది. ఇంకా ఎక్కడివక్కడే ఉంటాయి. ఇంకా అవన్నీ ఎక్కడవక్కడ తీసేసి శుభ్రం పెట్టేసి ఇంకా ఇల్లంతా ఊడ్చుకొని వచ్చేసి ఇల్లు తుడిచి గిన్నెలు కడిగి చాలా పని అయితే ఉంటుంది మండే రోజు నాకైతే. మళ్ళీ నెక్స్ట్ డే అయితే అంతగా ఉండదు, కానీ మండే అయితే కంపల్సరీ ఎక్కువ పని అయితే ఉంటుంది.
ఇంకా గిన్నెల దగ్గరకు అయితే వచ్చానండి. ఇన్ని గిన్నెలు ఎందుకు ఉన్నాయి అనుకోవచ్చు. ఇంకా మార్నింగ్ టిఫిన్, అలాగే నైట్ డిన్నర్ ఇవి. ఇంకా మార్నింగ్ వచ్చేసి లంచ్ ప్రిపేర్ చేశాను కదా, అవి కూడా వేసేసాను. ఇందాకలా రైస్ కర్రీ చూపించాను కదా, అవి వచ్చేసి నా ఆఫ్టర్నూన్ లంచ్ అండి అది. ఇంకా అందుకని చెప్పేసి అన్నీ క్లీన్ చేసేస్తే ఒక పని ఉండదు కదా అని చెప్పేసి అలాగైతే క్లీన్ చేసేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్నీ క్లీన్ చేసిన తర్వాత కిచెన్ అనేది క్లీన్ చేసేసుకుంటానండి. ఇంకా మండే అయితే కిచెన్ అంతా క్లీన్ చేసేస్తాను. ఎందుకంటే సండే రోజు నాన్ వెజ్ అయితే వండుకుంటూ ఉంటాం కదా, కొంచెం గలీజ్గా అనిపిస్తూ ఉంటుంది, అదొక స్మెల్ లాగా అనిపించిద్దండి నాకు.
ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసేసి ఎక్కడక్కడ పెట్టేశాను. ఇంకా కౌంటర్ టాప్ అయితే గ్యాస్ స్టవ్ కౌంటర్ టాప్ అనేది క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా ఈ గ్యాస్ స్టవ్ మీద బర్నర్స్ ఉన్నాయి కదా, దాని మీద నేనైతే ఇలా బౌల్స్ అయితే పెట్టేస్తానండి. ఇలా పెట్టడం వల్ల మేము గ్యాస్ స్టవ్ అనేది క్లీన్ చేస్తూ ఉంటాం కదా, వాటర్ లోపలికి పోవు, తొందరగా పాడవవు అన్నమాట. ఇంకా ఇలాగైతే క్లీన్ చేస్తూ ఉంటాను. నాకేంటంటే ఇక్కడ కిచెన్లో వాటర్ అనేవి వాటర్ వేసి కడుగుతాం కదా, అలా కడిగినప్పుడు వాటర్ అనేవి కిందకు వస్తుంటాయండి. చేత్తో అలాగలాగా కొంచెం పై పైన కడిగేసి ఇంకా ఇలాగ వైపర్తో అయితే తుడిచేస్తాను. తర్వాత నార్మల్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్తో తుడిచేస్తానండి, నీట్గా వస్తుంది. ఇంకా ఇలాగ మురికి నీళ్ళు అనేవి ఒక టబ్బులో వేసేస్తాను. ఇంకా ఇలాగ టబ్లో వేసుకున్న తర్వాత క్లాత్తో శుభ్రంగా తుడిచేస్తాను. ఎందుకంటే నీళ్ళు పోయడం వల్ల ఎక్కువ నీళ్ళు పోసి కడిగామనుకోండి ఆ నీళ్ళన్నీ కిందే ఉంటాయి. అందుకని చెప్పేసి ఇలాగ కొన్ని వాటర్ పోసి పైన సబ్బు నీళ్ళన్నీ కడిగేస్తాను. ఆ తర్వాత క్లాత్ అయితే తుడిచేస్తాను. ఇంకా ఇలాగైతే చేస్తూ ఉంటాను. ఆయిల్ ఆయిల్ కూడా అస్సలు ఉండదు. కౌంటర్ టాప్ అనేది నీట్గా ఉంటేనే కిచెన్ మంచిగా ఉంటుంది, పని చేయాలనిపించిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి నేను ఇలా కౌంటర్ టాప్ అనేది క్లీన్ చేస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. ఇంకా ఇక్కడైతే అక్కడికక్కడ సర్దేసి పెట్టేశాను. ఇంకా మేము తుడిచాం కదా, ఆ క్లాత్ని అయితే శుభ్రంగా కడిగేసి ఆరపెట్టేస్తాను. ఇంకా మండే అయితే నా కిచెన్లో ఇలాగైతే బిజీగా ఉంటానండి, పిల్లలు వదిలిపెట్టి వచ్చిన తర్వాత. ఎందుకంటే నేను నడిచి వెళ్ళాలి, నడిచి రావాలి, హాఫ్ అన్ అవర్ అయితే పట్టిద్దండి. ఇంకా వచ్చేసరికి ఇంకా ఇంటి పని అంతా చేసుకొని టిఫిన్ అయితే చేస్తాను. ఆ తర్వాత ఇంకా కుప్పతను కూడా కొంచెం లేటుగా వస్తాడు, ఈరోజు అయితే తొందరగా వచ్చేసాడు. ఇంకా కుప్ప కూడా వేసే స్కూల్కి వెళ్ళిపోయాను నేను. ఇంకా అంత చెత్త అయితే లేదు. ఇంకా చెత్త వాడు వస్తాడని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉండాలి, కానీ ఈరోజు తొందరగా వచ్చాడు కాబట్టి ఇంకొక పని అనేది కూడా తొందరగా అయిపోయింది.
ఇంకా ఇక్కడ వచ్చేసి బండ్లు తుడుస్తున్నా అండి. నేనైతే బండలు అనేవి తుడుస్తాను కదా, అప్పుడు పెనాయిల్ అయితే అస్సలు వాడను. నేను వచ్చేసి డెటాలే వాడతాను. పిల్లలు ఉండే దగ్గర డెటాల్తోనే యూజ్ చేస్తే క్రీములు అవి ఉన్నా కానీ నేను దగ్గరికి రావని చెప్పేసి నేను పెనాయిల్ అయితే యూజ్ చేయట్లేదు. అంతకుముందు యూజ్ చేశాను కానీ ఇప్పుడైతే డెటాలే ఎక్కువ వాడుతూ ఉన్నానండి. డెటాల్ వాడడం వల్ల ఇల్లు నీట్గా ఉంటుంది, క్రీములు కూడా ఉండవు. ఎందుకంటే ఇంట్లో ఏమైనా కింద పడినా కానీ పిల్లలు తీసుకొని నోట్లో వేసుకుంటూ ఉంటారు. మనం ఎంత చెప్పినా వాళ్ళు వినరు. ఇంకా మనం చూడకపోతే వాళ్ళు అట్లాగే చేస్తూ ఉంటారు. ఇంకా మేమైతే ఎనీ టైం చూస్తూ ఉండం కదండి, పని చేసుకుంటూ ఉంటాము. ఎందుకు అని చెప్పేసి నేను ఇంకా డెటాలే యూజ్ చేస్తున్నాను, మంచిదండి. ఇంకా ఇట్లాగా బెడ్రూమ్లు, హాలు అంతా అయితే చేస్తున్నాను ఇల్లు అనేది.
బండ్లు అయితే తుడిచేసాను. ఆయిల్ అప్లై చేసేసుకొని రెండు బాత్రూమ్స్ అయితే క్లీన్ చేసేసి స్నానం అయితే చేసి వచ్చానండి. ఇంకా ఇక్కడైతే తీసుకొచ్చాను కదా, ఈ మునగాకునైతే వలిచి కారం అయితే చేయాలి. ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ పని చేద్దాంలే అని చెప్పేసి చేస్తున్నాను. మా బాబు కారం అంటే చాలా ఇష్టం అండి. ఇంకా కారం చేయి చేయి అని అడుగుతూ ఉన్నాడు. అయిపోయింది, మార్చిన కారం అంటాం మేము. ఈరోజు అయితే ఇలాగ మునగాకు వేసి చేద్దాం అనుకుంటున్నాను. ఇదంతా ఒలుచుకొని తర్వాత అయితే కలుద్దాం, ఓకేనా?
మునగాకునైతే ఒలుచుకున్నా కదా, శుభ్రంగా వాష్ చేసి ఆరబెట్టేసుకున్నాను. తడైతే ఏం లేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి ధనియాలు అయితే ఫ్రై చేసి ఉంచానండి. ఇంకా కారం కూడా చేసేద్దామని చెప్పేసి అన్నీ రెడీగా అయితే ఉంచేసాను. మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ధనియాలు, మునగాకు, అలాగే ఎండుమిర్చి చూపిస్తాను, చూసేయండి.
మునగాకు కారంలోకి గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేద్దాంలే ఉంది కదా అని చెప్పేసి ఫ్రై చేస్తున్నాను. ఒక గుప్పెడు కరివేపాకులు అయితే ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నా అండి. నార్మల్ ఆయిల్ వేయకుండానే ఫ్రై చేసుకోండి. అలా చేయడం వల్ల క్రిస్పీగా వస్తుంది. కరివేపాకు అయితే క్రిస్పీగానే ఉంటుంది కానివ్వండి. నేనేం చేశానంటే మునగాకు కూడా ఇందులోనే వేసాను. ఆ మిస్టేక్ అయితే చేశాను. చాలాసేపు అయితే పడింది, ఎందుకంటే అది కొంచెం ముద్ద ముద్దగా అయిపోతుంది కదా ఆయిల్ వేయడం వల్ల. ఆయిల్ లేకుండా అయితే ఫ్రై చేసుకోండి మునగాకుని, క్రిస్పీగా వచ్చింది. కొంచెం టైం అయితే పడింది నాకైతే.
మునగాకు క్రిస్పీగా రావడానికి కొంచెం టైం అయితే పట్టిందండి. ఎందుకంటే స్కూల్ టైం అవుతుంది, మళ్ళీ కారం అవుతుందో లేదో అని చెప్పేసి తొందరగా అయితే చేస్తూ ఉన్నాను ఇక్కడ. అందుకని ఆ హడావిడిలో ఆయిల్లోనే వేసేసాను. ఆయిల్లో అయితే వేసి ఫ్రై చేసుకోకండి, టైం అయితే చాలా పట్టిద్ది. అలా కాకుండా ఆయిల్ లేకుండా ఫ్రై చేసేసుకోండి. ఇంకా ఇక్కడైతే మునగాకును కూడా ఫ్రై చేస్తున్నాను.
ఇంకా ఇక్కడైతే మునగాకు కూడా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకున్నాను. అదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ నూనె అయితే పోసుకున్నానండి. ఇందులోకి ధనియాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అవి వేసుకొని సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే ఉండాలి. ఇంకా ఇక్కడైతే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత నేను వచ్చేసి ఇలాగైతే ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 20 ఎండుమిర్చిని అయితే మధ్యలో కట్ చేసుకొని ఇది ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇవి చల్లారేలోపు నేనైతే ఇక్కడ ధనియాల పౌడర్ మిక్సీ పట్టేసుకుందాం అని చెప్పేసి మిక్సీ పడుతున్నాను. ఇంకా ధనియాల పౌడర్ మిక్సీ పట్టిన తర్వాత ఎండుమిర్చి, పోపు గింజలు ఉన్నాయి కదా, అవి కూడా మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా పసుపు అయితే వేసుకున్నా అండి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి అయితే ఒక 10 వెల్లుల్లి దంచుకొని వేసుకున్నాను.
దంచుకోకుండా వేసామనుకోండి వెల్లుల్లిపాయ అవైతే ఒక్కోసారి నలగవు, అందుకని చెప్పేసి ఇలా దంచుకొని అయితే వేసుకున్నాను. వెల్లుల్లిపాయ వేసి గ్రైండ్ చేస్తుంటే మంచి స్మెల్ అయితే వచ్చిందండి. ఇంక ఇలాగైతే గ్రైండ్ చేసుకున్నాను.
ఇందులో ఫ్రై చేసుకున్న మునగాకు అలాగే కరివేపాకు ఈ రెండింటిని అయితే వేసుకుంటున్నాను అండి. మునగాకు అయితే ఫ్రై చేసుకొని తీసుకునే క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇంకా రెండు అయితే కలిపి వేస్తున్నాను. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే మరీ మెత్తగా కాదండి, కొంచెం పలుకుగా అయితే ఉండాలి.
మునగాకు కారం అయితే రెడీ చేసేసానండి. ఆయిల్ వేయడం వల్ల ఇలా ముద్దగా అయితే వచ్చింది, టేస్ట్ బాగుంటుంది. అదే తక్కువ ఆయిల్ వేసామనుకోండి పొడి పొడిగా ఇంకా అలా అయితే ఉంటుంది. మునగాకు కారం హెల్త్కి కూడా చాలా మంచిది పిల్లలకి. ఇలాగైతే చేయండి. పిల్లలు కారం తింటున్నారు అనుకుంటే ఇలాగైతే చేయండి. మునగాకు అయితే దేనిలో దానిలో పిల్లల లంచ్ వచ్చేసి మునగాకు రైసు, మునగాకు పప్పు, అలాగే మునగాకు కారం, మునగాకు ఫ్రై అలాగైతే చేస్తుండండి. పిల్లలకి హెల్త్కి కూడా చాలా మంచిది. నేనైతే మునగాకు రసం అయితే చేస్తానండి. అలాగే ఎప్పుడైనా పిల్లల లంచ్ బాక్స్లోకి మునగాకు రైస్ చేస్తే అది కూడా షేర్ చేస్తాను. ఇంకా ఇలాగైతే మునగాకు కారం అయితే చేశాను. ఇలాగా మునగాకు, కరివేపాకు అలాగా యాడ్ చేయడం వల్ల పిల్లలు ఇష్టంగా తింటారు. మేమైనా కానివ్వండి, వేడి వేడి అన్నంలో ఇలా 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి.
ఇంకా లంచ్ అయితే చేసేసి కొద్దిసేపు అయితే సీరియల్స్ వస్తాయి కదా, ఆ సీరియల్స్ అయితే చూసేసానండి. ఇంకా పిల్లల స్కూల్ టైం అయితే అవుతుంది. 3:15కి అయితే నేను ఇక్కడ నుంచి బయలుదేరుతాను. 3:30కి అనేది స్కూల్ అనేది బంద్ చేసేస్తారు. ఇంకా 3:40 అయిద్దండి ఒక్కొక్కసారి అయితే. ఇంకా నేనైతే వెళ్తూ ఉన్నాను, నడిచి వెళ్ళాలి కదా అందుకని. ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.